విజయవాడ వెస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విజయవాడ వెస్ట్లో చూసుకుంటే ఇద్దరే ఇద్దరు గెలిచారు మొదటి నుంచి, కమ్యూనిస్టు లేకపోతే కాంగ్రెస్ ఇద్దరే.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం ఒక్క 83లో గెలిచి 85లో ఓడిపోయింది. అక్కడ కూడా ఆయన ఈయన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన గెలిచారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
83లో గెలిచింది, 85లో ఓడిపోయారు, జయరాజు గెలిచారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ప్రజారాజ్యం గెలిచింది తప్పించి ఏది 2009లో ఇంతవరకు వేరే వాళ్ళు గెలిచింది దాఖలా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అడుగుతుంది.
హ్మ్.
ప్లస్ జనసేన కూడా విజయవాడ వెస్టే అడుగుతుంది.
హ్మ్.
అక్కడ ఏం చేస్తుంది, వీళ్ళతో గొడవ పెట్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరో బుద్ధా వెంకన్న, నాగుల మీర వీళ్ళతో గొడవలు పెట్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే పొత్తు కావాలి, అవతల ఓట్లు కావాలి, అవతల వాళ్ళకి వీళ్ళకి బలం లేని సీట్లు అవతల వాళ్ళకి ఇచ్చేయాలి, వీళ్ళకి బలమైన సీట్లు వీళ్ళే తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే పొత్తు కావాలి, ప్రయోజనం అంతా తామే పొందాలి అన్నటువంటి రూట్లో తెలుగుదేశం ఫ్రమ్ the beginning కమ్యూనిస్టులతో అంతే ఉంటుంది, భారతీయ జనతా పార్టీతో అంతే ఉంటుంది, పవన్ కళ్యాణ్తో కూడా అదే స్కెచ్ చేసింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇతను ఎదురు తిరుగుతాడు అనుకోలేదు.
చంద్రబాబు గారికి టీడీపీకి ఒక వార్నింగ్ ఇస్తున్నారా? నిజంగా పొత్తు ధర్మం గురించే మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్ గారికి ఉందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే మొన్నటి వరకు ఏంటి, ఇప్పటి వరకు కూడా బీజేపీతో పొత్తులో ఉన్నారు. మధ్యలో 2-3 ఉప ఎన్నికలు వచ్చినాయి. ఒకటి రెండు ఎన్నికల్లో అసలు అభ్యర్థిని పెట్టట్లేదు, నేను డ్రాప్ అయిపోతున్నాను ముందుగా ప్రకటించేశారు. తర్వాత సోము వీర్రాజు గారు అభ్యర్థిని ప్రకటించి వాళ్ళు ఎన్నికల బరిలో దిగి 25,000 ఎంతో ఓట్లు కూడా తెచ్చుకున్నారు. అక్కడ పాటించని పొత్తు ధర్మం ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు గారి విషయంలో ధర్మం పాటించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది దీనికి ఇప్పుడు?
ఖచ్చితంగా మీరన్న పదం అయితే కరెక్ట్, పొత్తు ధర్మాల గురించి ఆయన చెప్పడం నీతే ఏంటి అనేటువంటి కరెక్ట్, నో డౌట్ అందులో.
ఆ పొత్తు ధర్మం ఈయన అన్నారు కాబట్టి. అవును. ఉమ్,
ఎందుకంటే ఆయన ఆ ధర్మాన్ని పాటించలేదు, కానీ వీళ్ళని పాటించాలని కోరుకుంటున్నాడు.
ఉమ్,
కాబట్టి తెలుగుదేశంతో అయితే పొత్తు ధర్మం బాగా పాటించాడు ఆయన.
ఉమ్,
ఫ్రమ్ the beginning తెలుగుదేశానికి పూర్తిగా లాయల్టీ చూపెట్టి ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా చేసుకొచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి పొత్తు ధర్మం తెలుగుదేశంతో పాటించాడు. అంటే
అది ధర్మం కాదేమో, ప్రేమేమో. టీడీపీ మీద ఉన్న ప్రేమ, బాబు గారి మీద ఉన్న ప్రేమ, లేదంటే అవసరం.
అవసరం, అవసరం, ఆయన అవసరం, ఆయన అవసరము తెలుగుదేశానికి ఈయనతో అవసరం కాబట్టినే కదా.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
భారతీయ జనతా పార్టీతో వచ్చేటప్పటికి ఇక్కడ డామినేటింగ్ రోల్, ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే బీజేపీ జనసేనలో జనసేన డామినేటింగ్ రోల్ చేస్తుంది, ఎందుకని వాళ్ళకంటే మా ఓట్లు ఎక్కువ అని.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం జనసేన పొత్తులో తెలుగుదేశం డామినేటింగ్ రోల్ పోషిస్తుంది, ఎందుకు మీరు మాకంటే తక్కువ కదా అని.
ఉమ్, ఉమ్.
డామినేషన్ నేను అంగీకరించను, నాకు ఇక్కడ డామినేషన్ కావాలి అక్కడ డామినేషన్ కావాలని కోరుకుంటాడు ఆయన.
ఆ డామినేషన్ ఇక్కడ టీడీపీ కూడా అంగీకరించట్లేదు కదా ఈ డామినేషన్.
అదే కదా సమస్య, అందువల్లే కదా ఈ గొడవ అంతా.
మరి అలా చూసుకుంటే పార్టీ ఏదైనా ఎక్కడ ఎవరు డామినేషన్ ఉన్నా పొత్తు ధర్మం ధర్మమే కదా. నేను అనేది అది ఎక్కడైనా ఆయన పాటించి వీళ్ళని పాటించమని లేదని అడిగితే తప్పులేదు.
ఇదే ధర్మం అంటే అది బీజేపీ వాళ్ళు అంటలేదుగా, కాబట్టి ఆయన అదృష్టం.
అదేలేండి, వాళ్ళు అనట్లేదు, వాళ్ళు ఏది క్లెయిమ్ చేసుకోరు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది బీజేపీ జనసేన పొత్తు గురించి తేల్చుకుంటారా, లేదంటే టీడీపీతో మీరు కలిసి వస్తారా లేదా మాతో పొత్తు పెట్టుకుంటారా దాని గురించి తేల్చుకుంటారా?
రెండోదే జరుగుతుందేమో అనుకుంటున్నా.
ఉమ్,
అంటే తెలుగుదేశం పార్టీ కనుక ఈ లోపు తేల్చేసి వంతాడిస్తానంటే బీజేపీతో తేల్చుకుంటారు,
ఉమ్, ఉమ్.
లేదు అనుకోండి తెలుగు